కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
పరిశుద్ధుడైన యోహాను రాసిన శుభవార్త 15వ అధ్యాయము 8వ వచనం. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. మరొకసారి చదువుకుందాం. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ప్రేమగల మా తండ్రి, చదవన ఈ మాటలు మీ మాటలు ప్రభువా, వాటిని అర్థం చేసుకునే జ్ఞానం మాకు దయచేయండి. మా మధ్యలో మీరుండి పరిశుద్ధాత్ముడా ఒక్కొక్కరిని సిద్ధపరచండి. మా తలంపులను మా ఆలోచనలు మీ స్వాధీనంలో ఉంచుకోండి. నిలబడి మాట్లాడుతున్న నన్ను కూడా మీరు బలపరచండి. నాతో మాట్లాడండి, మా అందరితో మాట్లాడండి, వినుచున్న వారందరితో మాట్లాడండి. యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని మాటలు మనము శ్రద్ధగా గమనించినట్లయితే యోహాను సువార్తలో 15వ అధ్యాయము, 10వ అధ్యాయము అనేకమైనటువంటి ప్రాముఖ్యమైన సంగతులు, మనకు అవసరమైన సంగతులు, ప్రభు తను తాను మనకు ఎంత సమీపంగా ఉన్నాడో అన్న మాటలను అక్కడ స్పష్టంగా మనం చూడగలుగుతాం. అంటే గ్రంథంలోని అన్ని మాటల్లోనూ ప్రభు మనకు కనిపిస్తాడు. అయితే ఈ రెండు అధ్యాయాల్లో ఫలించే విషయము, కాపుదల కలిగించే విషయాన్ని మనము చూడగలుగుతాం. ఎవరు ఫలించకూడదని అనుకుంటామా మనం? ఎవరైనా అనుకుంటామా? అందరూ ఫలించాలని అనుకుంటాం. అందరూ మంచి మంచి ఉద్యోగాలు రావాలని అనుకుంటాం. అందరూ చక్కగా అందంగా ఉండాలని అనుకుంటాం. అందరూ గొప్ప గొప్ప చదువులు చదవాలని అనుకుంటాం కదా. అన్ని ఈవులను, అన్ని ఆశీర్వాదములను మనము కోరుచున్నాం. ప్రభు కూడా అది చెప్తా ఉన్నాడు, మీరు ఫలించాలా అని ఆయన చెప్తున్నాడు. ఆది కాండంలో మనం చూసినట్లయితే మొట్టమొదటి మనుషులైన ఆదామును హవ్వను ఆయన సృష్టించినప్పుడు ఆయన వారిని ఆశీర్వదించి ఏమని చెప్తున్నా అంటే, మీరు ఫలించి అభివృద్ధి పొందండి, మీరు ఫలించండి అని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అబ్రహామును ఆశీర్వదించినప్పుడు కూడా ఆయన్ను ఫలించమనే చెబుతా ఉన్నాడు. ఒకవేళ మనం ఈ స్థితిలో ఇప్పుడు జీవించే జీవితము వేదనతోనూ, బాధలతోనూ, కొరతలతోనూ, సమస్యలతోనూ ఉండాలని ఇష్టపడడం లేదు. మీరు బహుగా ఫలించుట వలన ఏం కావాలని కోరుతున్నా అంటే నా తండ్రి మహిమపరచబడాలా అని కోరుతా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు స్వయంగా చెబుతున్నటువంటి మాటలు, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నాకు శిష్యులు అగుదురు. శిష్యులు అంటే ఎవరు? శిష్యులంటే యేసుక్రీస్తు ప్రభుల వారు శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన 12 మందిని ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాడు. వారేనా శిష్యులు? చూడండి, మత్తయి సువార్త 28వ అధ్యాయం. మత్తయి సువార్త 28వ అధ్యాయంలో చివరి అధ్యాయము 16 వచనం నుండి కూడా చూసినట్లయితే 20 వరకు నేను చదువుతున్నాను, గమనించండి. 11 మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి. వారు ఆయన చూచి ఆయనకు మ్రొక్కిరి గాని కొందరు సందేహించిరి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. ఈ మాటలో మనం గమనించినట్లయితే శిష్యులతోనే మాట్లాడుతున్నాడు ప్రభు. ఎవరితో మాట్లాడుతున్నాడు? ఒక ఆయన 12 మంది శిష్యుల్లో ఒక ఆయన తప్పిపోయినాడు. ఆయన ఉరి పెట్టుకొని చనిపోయినాడు పాపము చేసి ప్రభువుని అప్పగించి. 11 మందే మిగిలినారు. ఆ 11 మందితో ఏం మాట్లాడుతున్నాడంటే, మీరు గలిలయలోని కొండకు వెళ్ళండి అని చెప్పినాడు. అక్కడ తను తాను వారికి బయలుపరుచుకున్నాడు. బయలుపరుచుకున్నప్పుడు వారు మ్రొక్కిరి, ఆయనకు మ్రొక్కిరి కానీ కొందరు సందేహించిరి. ఎంత కఠినమైన మాట చూడండి. మ్రొక్కినారంట, కొంతమంది మొక్కినారు, కొంతమంది సందేహించారట. ప్రభుతో నడిచిన వారు, అద్భుతములు చూచిన వారు, అద్భుతములను చేసిన వారు సైతము మరి సందేహిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఎందుకు ఈ మాటలు మనం చదువుకున్నామంటే, వారికి ఒక ఆజ్ఞనిస్తా ఉన్నాడు, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. సమస్త జనులు శిష్యులే. ఇక్కడ 15వ అధ్యాయం యోహాను సువార్తలో మనం చదువుకున్న మాటలో, మీరు ఫలించుట వలన లేదా బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, అప్పుడు మీరు శిష్యులుగా పిలువబడుదురు. అప్పుడు మీరు నాకు శిష్యులగుదురు. ఆయన శిష్యులు అంటే దానికి ఒక లిమిట్ లేదు అన్న మాటను జ్ఞాపకం చేసుకోవటానికి నేను ఇక్కడ ఈ మాటలన్నీ చదివిస్తా ఉన్నా. అందరూ ఎవరైతే ఆయనను తన హృదయంలో చేర్చుకున్నారో వారందరికీ శిష్యులు అన్నటువంటి స్టేటస్ దేవుడు ఇస్తా ఉన్నాడు. అపోస్తలుడైన పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయంలో 9వ వచనం చూసినట్లయితే ఆయన మనల్ని యాజకులుగాను, రాజులుగాను, పరిశుద్ధ జనముగాను, దేవుని సొత్తైన ప్రజలుగాను, ఆయన నామమును ప్రచురించే వారముగాను, ఆయన వెలుగును లోకమునకు చూపించే వారముగాను మనల్ని చేసుకున్నాడు. శిష్యులు చేయాల్సిన కార్యాలన్నీ కూడా అక్కడ ఉన్నాయి. కాబట్టి మనము ఆయనకు శిష్యులము. ఆయనను ఎప్పుడైతే మన హృదయంలో చేర్చుకున్నామో ఆయన పిల్లలమైనాము. అంతేకాకుండా ఆయన యందు మనము ఫలించడం ద్వారా మనము ఆయన శిష్యులుగా ముద్రించబడతాం. మరొకసారి చెప్తుంటారు కదా, బల్లగుద్ది చెప్తున్నా నేనని, ఖచ్చితంగా చెప్తా ఉన్నాను అని చెప్తుంటాడు. అలాగున ఆయన శిష్యులుగా మనము జీవించటానికి వీలున్నదని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. అయితే ఏ ఏ కార్యములు చేస్తే, ఏ విషయాలు మన జీవితంలో ఉంటే మనం ఆయనకు శిష్యులు అవుతాం అంటే, ప్రభు ఏ ఏ కార్యాలు మన మధ్యలోంచి ఆయన కోరుతా ఉన్నాడు అన్న విషయాలు మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఉదయకాలమున ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మూడు సంగతులను ప్రభు మనకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడతా ఉన్నాడు. మూడు సంగతులు ఏంటి ఆ మూడు సంగతులు అంటే, మన క్రైస్తవ జీవితం లేక మన విశ్వాస జీవితం, ప్రభువుని అంగీకరించి ఆయన పిల్లలమని పిలువబడినటువంటి మనము ఆయనతో నడుస్తూ ఉన్నామా లేక ఆయన సహవాసంలో మనం ఉన్నామా అన్నది మొట్టమొదటి మాట. రెండో మాట ఏంటంటే, ఇతర వ్యక్తులతో ఎలాగున్నాం మనం, ఇతర వ్యక్తులతో, మన ప్రక్కవారితో, మన బంధువులతో, మన స్నేహితులతో, ఒకరితో ఒకరి మన సహవాసం ఎలాగుంది. మూడవది, లోకముతో మన సహవాసం ఎలాగుంది. మొట్టమొదటి దేవునితో అనగా యేసుతో ఎలాగుంది మన సహవాసం. రెండవది ఇతర వ్యక్తులతో మన సహవాసం ఎలాగుంది. మూడవది లోకముతో మన సహవాసం ఎలాగుంది. ఈ మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటే అనేక సంగతులు దేవాదేవుడు బైబిల్ గ్రంథంలో మన కొరకు రాయించి పెట్టున్నాడు. ఈ మాటలు మనము మన జీవితంలో దినదినము ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే వాటిని మనం అవలంబిస్తూ ఉంటామో, ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటామో, ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో, అప్పుడు మనము పర్ఫెక్ట్ క్రైస్తవులుగా చేయబడతాం. దినదినము ఆయనకు సమీపస్తులుగా ఉండగలుగుతాం. ఒకవేళ దీని మీద మనము అభ్యాసము చేయలేదనుకోండి, ఒక మాట ఉంది కదా తెలుగులో, అభ్యాసము కూసు విద్య అని. అభ్యాసము చేస్తూ ఉంటే పుస్తకాల్లో ఒక పాఠం అయిన తర్వాత నెక్స్ట్ దాని ముగింపులో అభ్యాసం అన్నటువంటి ఒక శీర్షికని ఇచ్చింటారు టెక్స్ట్ బుక్లో. చదువుకున్నటువంటి పాఠమును మనం ఏం చేయాలా? తిరిగి నెమరు వేసుకోవాలి, అభ్యాసం చేయాలా. అభ్యాసం చేస్తే ఆ పాఠం యొక్క సారాంశం మనకు అబ్బుతుంది. పరీక్ష వచ్చినప్పుడు దాంట్లో మనము నెగ్గటానికి వీలవుతుంది. ఒకవేళ మనం అభ్యాసం చేయలేదనుకోండి, ప్రాక్టీస్ చేయలేదనుకోండి, ప్రాక్టీస్ చేయకపోతే ఒకసారి చదువుకొని వదిలిపెడితే మనకంత జ్ఞానం లేదు, దాన్ని మనము తిరిగి చేయలేము. అయితే దేవుని సంగతులు ఎలాగ చేస్తాం? అందుకొరకే దేవునితో మనము నిత్యము ఆయన చెప్పే మాటల మీద మనం ఏం చేయాలా? అభ్యాసం చేయాలి. We have to exercise. మనము ప్రతిదినము వ్యాయామం చేయాలి. ఎట్లా శరీరానికి మరి ఎక్సర్సైజ్ చేస్తామో అలాగుననే మన ఆత్మ సంబంధమైనటువంటి విశ్వాస యాత్ర లేక క్రైస్తవులని పిలువబడే ఈ క్రైస్తవ జీవితానికి మనం ఏం చేయాలా? అభ్యాసము చేయాల, అభ్యాసం చేయాలి. ఒక ఎద్దు బలము చేత మనము ధాన్యం సంపాదించుకొని తింటున్నామని సామెతల గ్రంథంలో వ్రాయబడింది. ఎద్దు బలము చేతనే ఎద్దు దున్నినప్పుడు, చేలో దున్నినప్పుడు మరి పంటను మనకిస్తూ వచ్చినాడు దేవుడు. ఈనాడైతే టెక్నాలజీ పెరిగింది, అనేక మిషన్స్ వచ్చినాయి, వాటితో చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. జ్ఞానము దేవుడిచ్చింది. అయితే ఒక ఎద్దు అది చిన్న దూడగా ఉన్నప్పుడు దాన్ని పని కొరకై సిద్ధపరచడానికి రైతు ఏం చేస్తాడంటే, ముందుగా ఒక ఎద్దుల బండికి వెనక పక్క తాడు కట్టి లాక్కొని పోతూ ఉంటాడు. ఊరికి నడిపించుకుని దాని మీద బరువు వేయడు, ఏమేయడు. ఎద్దుల బండికి తాను పనికి పోయే చోటల్లా తాడు కట్టి దాన్ని నడిపించుకుంటూ పోతాడు. కొద్ది రోజులైన తర్వాత ఒక మంచి ఎద్దును, బలమైనటువంటి ఎద్దును కాడికి పెట్టి దీన్ని కొత్త చిన్న లేగ దూడైనటువంటి అప్పుడప్పుడే బలపడుతున్నటువంటి ఈ దూడను అక్కడ కాడికి పెడతాడు. కాడికి పెట్టినప్పుడు అది కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా నేర్చుకుంటుంది. అప్పుడు దానికి ఉన్నటువంటి బలము స్థిరపరచబడుతుంది. అప్పుడు కాడికి వచ్చి అది ఏం చేస్తుందట, ఇంకా రైతు కాడిమాన్ దగ్గరికి వెళ్ళి దాన్ని పట్టుకోగానే తల వంచి వెంటనే ఆ పనికి సిద్ధపడుతుంది. అంటే ఆ రైతు ఆ ఎద్దును సిద్ధపరిచే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అది ఒక రోజులో జరిగిన పని కాదు, ఒక రోజులో చేసే పని కాదు. రోజు దానికి ప్రాక్టీస్ చేయిస్తాడు. ప్రాక్టీస్ చేయించి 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 ఒక దినమున పని కొరకై సిద్ధపరుస్తాడు. అలాగనే క్రైస్తవ జీవితం కూడా ఒక్కసారి మనము పరిపూర్ణం కాలేం. క్రైస్తవ జీవితంలో పరసంబంధమైన ఆశీర్వాదాలు మనం పొందలేం. అంటే దేవుడు ఆల్రెడీ గ్రాంటెడ్, అది శాంక్షన్ చేసినాడు, మనకు ఇచ్చేసినాడు. దాన్ని అనుభవించటానికి మనం ఏం చేయాలో? ప్రాక్టీస్ చేయాలి. దాన్ని మనకి ఇచ్చేసినాడు. ప్రతి ఆశీర్వాదమును దేవాది దేవుడు నీకు నాకు అనుగ్రహించినాడు. పరిశుద్ధాత్మని దేవాదేవుడు మనకు అనుగ్రహించినాడు. అయితే ఆ పరిశుద్ధాత్ముడు మనలో పని చేయటానికి మనం ఏం చేయాలా? సిద్ధపరచుకుంటూ ఉండాలి. మనల్ని మనం సిద్ధపరచుకుంటూ ఉండాలి. అందుకొరకే మనము ఈ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం. అందుకే దేవుడు మనకు ఈ మాటలన్నీ వ్రాయించి పెట్టినాడు. ఒకవేళ ఇవన్నీ నేర్చుకోవటానికి అవసరం లేదు, యేసు దేవుడని నమ్మినాము. ఎప్పుడైతే మనం నమ్మినామో, యోహాను సువార్త మొదటి అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయం 12వ వచనంలో ఏం రాయబడింది? తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ దేవుని పిల్లలవుటకు ఆయన అధికారమునిచ్చెను. అదే రాయబడింది అక్కడ, చదవండి. తనను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి అందరికీ దేవుని పిల్లలవే స్టేటస్ మనకి ఇచ్చేసినాడు. ఆయన అధికారమునిచ్చినాడట, అథారిటీ ఇచ్చినాడు మనకు. దేవుని పిల్లల మనము, రాజకుమారులం. ఇంకా దేవుని పిల్లలమైనాము, వెంటనే పరలోక రాజ్యానికి వెళ్ళిపోవచ్చు కదా మనం. ఇక్కడ ఎందుకు ఉండాలి? ఇక్కడ ఎందుకు ఉండాలి? దేవుని ఉద్దేశం అది కాదు. నిన్ను దేవుని పిల్లగా మార్చినాడు. అయితే నీవు ఈ లోకంలో ఆయనకు సాక్షివై లోకంలో జీవించాల. అనేకులు దేవుని పిల్లలుగా మార్చబడటానికి నువ్వు ఇక్కడ కొన్ని విషయాలు నేర్చుకుంటూ ఉండాలా. వాటిని నీ జీవితంలో, నా జీవితంలో, అనగా మన జీవితంలో వాటిని చూపిస్తూ ఉండాలి. మనం నేర్చుకోవాలా, నేర్చుకున్నవి అవలంబిస్తూ ఉండాలా. అవలంబిస్తున్నప్పుడు అనేకులు ఆయన వైపు మళ్ళటానికి మనము దిక్చూచిగా ఉండాలి. మనం ఒక రోడ్లో వెళ్తున్నాం అనుకోండి, రోడ్లో వెళ్తున్నప్పుడు ఒక కూడలి రాగానే అక్కడ ఏరో మార్క్ వేసి బోర్డు వేసి ఉంటారు. ఇటు పోతే ఫలానా ఊరికి వెళ్తుంది, ఇటు పోతే రైల్వే స్టేషన్కి వెళ్తుంది, ఇటు పోతే ఎయిర్పోర్ట్కి వెళ్తుందని అక్కడ దిక్చూచిని పెట్టాడు. మనము, నీవు నేనేం చేయాలట అంటే దిక్చూచిగా ఈ లోకంలో ఉండటానికి కొరకాయ అనేకులు దేవుని ఎరగని ప్రజలను ఆయన ప్రేమ వైపు మళ్లించటానికి సాధనములుగా మనం ఈ లోకంలో ఉండాలంటే మనము ఇదిగో మనం ముందు చెప్పుకున్నటువంటి మూడు విషయాల్లో ఎంతో శ్రద్ధను కలిగి ఉండాల. ఒకటి, దేవునితో నీ నా సంబంధం, యేసుతో నీ నా సహవాసం ఎలాగుంది అన్నది మనం ప్రశ్నించుకోవాలి. చూడండి, దేవుని మాటలు మనం చూసినట్లయితే ఇదే యోహాను సువార్త 15వ అధ్యాయం 5-6 వచనాలు దయచేసి చదవండి. 5-6 వచనాలు. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఎవడైనను నాయందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుష్యులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. చూడండి, యేసుక్రీస్తుతో మన సంబంధం దేనికి అంటే, ఎలాగా యేసుక్రీస్తు ఎవరు అన్న మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఇక్కడ నేను నిజమైన ద్రాక్షావల్లిని అని ఆరంభిస్తా ఉన్నాడు ఈ అధ్యాయాన్ని. 5వ వచనం చూస్తే, నేను ద్రాక్షావల్లిని, మీరు తీగలు. మీరు బహుగా ఫలించాలా, అది నేను కోరుతున్నాను. మీ ఫలాలు లోకం చూసి గుర్తించాలా నన్ను. ఏ చెట్టు అయ్యా ఈ కాయలు, లేకపోతే ఏ చెట్టు అయ్యా ఈ పళ్ళు అని గుర్తించాలా. గుర్తించాలంటే నేను ద్రాక్షావల్లిని కనుక నీవు తీగవు. ఈ తీగ ద్రాక్షావల్లి అయినటువంటి నాకు అంటుకట్టబడి ఉండాల, కనెక్ట్ అయి ఉండాలి. ద్రాక్షావల్లికి ఈ తీగ ఇటు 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 ప్రాకింది, తీగ ఇది బాగా ప్రాకింది, దానికి ఆకులు వచ్చినాయి, పువ్వులు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. అయితే అది కనెక్ట్ అయి ఉండాలి ద్రాక్షవల్లికి. ఆ కాండమునకు, ఆ ట్రంక్కు అది కనెక్ట్ అయి ఉండాలి. ఆ కాండమునకు కనెక్ట్ అయి ఉన్నప్పుడు అందులోని వేర్లలో నుంచి వచ్చే సారం అది తీసుకొని ఫలిస్తుంది. ఒకవేళ చూడండి, నిలిచి ఉండని ఎడల ఎక్కడైనా డిస్కనెక్ట్ అయిందనుకోండి, ఏదైనా కత్తి తగిలో, ఏదైనా కర్ర తగిలో డిస్కనెక్ట్ అయిందనుకోండి, డిస్కనెక్ట్ అయిపోతే ఏమవుతుంది? ఆ తీగ మనకు తెలియకుండానే ఎండిపోతుంది. పొద్దునొచ్చి చూస్తే అది ఎండిపోయి ఉంటుంది. కొంచెం అంటుకొని ఉన్నట్టుగా కనబడుతోంది కానీ అది ఎండిపోయింది. ఎండిపోగానే దాన్ని ఏం చేస్తాడు రైతు?
ఏం చేస్తాడు? దానికి మళ్ళీ మందేసి కట్టేసి ఇంజక్షన్ వేస్తాడా? వెంటనే దాన్ని తీసేసి క్లీన్ చేసేస్తాడు. బహుగా ఫలించే తీగను బాగా చూసుకుంటాడు. కట్టైన దాన్ని, ఎండిపోయిన దాన్ని పెరికి పడవేసి అగ్నిలో వేస్తాడు. అందుకోసమని మీరు బహుగా ఫలించాలంటే ద్రాక్షావల్లి అయినటువంటి యేసుతో అంటుకట్టబడి ఉండాలి అని జ్ఞాపకం చేస్తాను. అదే యేసుతో నీ సంబంధం ఎలాగుంది? ఎట్లాగా అంటుకట్టబడి ఉంటాం మనం? ఎట్లా అంటుకట్టబడి ఉంటాం? ఎట్లా అంటుకట్టబడి ఉంటామంటే ప్రతి విషయంలో ఆయన అధికారమునకు మనం అప్పచెప్పుకోవాలి. ప్రతి విషయంలో మనకున్నటువంటి జ్ఞానం ఏమీ కాదు, గొప్ప గొప్ప జ్ఞానవంతులం కాదు మనము. అతిశయించడానికి మనలో ఏమీ లేదు, బలము లేదు, శక్తి లేదు. చిన్న జలుబు చేస్తే ఇక లేవలేం, అలాంటి స్థితి మనది కదా. ఊపిరి పీల్చుకొని బ్రతకలేం, అలాంటి స్థితి మనది. అయితే నీవు నేను ఎక్కడ ఉండాలా? యేసుక్రీస్తుకు అంటుకట్టబడి ఉండాలా. యేసుక్రీస్తుకు అంటుకట్టబడి ఉంటే ఏమవుతాయట? ఆయనలో ఉన్నటువంటి మంచి సారవంతమైనటువంటి ఫలముల కొరకైనటువంటి ఆ సప్లై జరుగుతుంది. సప్లై ఆయనలో ఉన్నటువంటి మంచి అంతా మనకు వచ్చేస్తుంది. ఆయనలో ఉన్నటువంటి మంచి మనకు వచ్చినప్పుడు మన ఫలాలు ఎలా ఉంటాయి? చూస్తూనే ఓ మంచి ఫలములు బహుగా ఫలించి విస్తారమైనటువంటి ఫలములు విస్తారముగా ఫలించాలంటే అదిగో కాండములో నుంచి వచ్చే ఆ రసాన్ని తీసుకొని అది ఫలించింది. ఇక్కడ కూడా ప్రభు ఏమంటున్నాడంటే, మీరు నా యందు నిలిచి ఉంటే, లేక నేను ఎవని యందు నిలిచి ఉందును, నేను ఎవని యందు ఉంటానో, ఎవడు నా యందు ఉంటాడో వాడు బహుగా ఫలిస్తాడు. నీవు నేను బహుగా ఫలించాలంటే ప్రభు మనలో ఉండాలి. ప్రభుతో మనము ఉండాలి, ప్రభువులో మనం ఉండాలా, ప్రభు మనలో ఉండాలి. ఉంటే ఫలిస్తాం, లేకపోతే కనుక తీసి పారవేస్తాం, ఎండిపోతాం. ఎండిపోయిందని ఏం చేస్తాం చెప్పండి? ఫలిస్తుందా? అది ఫలించదు. ఎండిపోవటానికి దేవుడు కోరడం లేదు. ఆది నుంచి కూడా మనం చెప్పుకున్నాం కదా, ఆదామును ఆశీర్వదిస్తా ఉన్నాడు, అబ్రహామును ఆశీర్వదిస్తా ఉన్నాడు, దావీదును ఆశీర్వదిస్తున్నాడు, నేడు కూడా మనల్ని ఆశీర్వదిస్తా ఉన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఒక చక్కటి మాటను మనము అక్కడ చూడగలుగుతాం. 2:13 దయచేసి చదవండి. చూడండి, ఎందుకనగా మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగజేసుకున్నటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే. మనం ఎందుకు ఆయన వెంబడించాలా? ఒక ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం మనము. ప్రభు చెప్పిన ఉదాహరణే, నేను ద్రాక్షావళిని, నాతో అంటుకట్టబడి ఉంటే మీరు ఫలిస్తారు. ఇది బాగా చక్కటి సూత్రం ఇది, ఇంక వేరే దాని గురించి చెప్పుకోవాల్సిన పని లేదు. అయితే అపోస్తలుడైన పౌలు ఇంకా ఇట్లా చెప్తా ఉన్నాడు, మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగజేసుకున్నటకును, అంటే మీ ఆలోచనలు, మీ ఇష్టం, మీరు కోరినది, మీరు ఏమి కోరుతా ఉన్నారో అక్కడ ఫలించడం వలన దేవుని నామానికి మహిమ అన్నాం కదా. దేవుని నామమునకు మహిమ కలుగునట్లుగా మీరు ఏమి ఇష్టపడుతున్నారో, మన ఇష్టం కూడా మన సొంతం కాదు, మన ఇష్టం మన సొంతం కాదు. మొదటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 19-20 వచనాలు దయచేసి చదవండి. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువబెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచు. ఇక్కడ ఏం రాస్తున్నా అంటే మీరు కొనబడిన వారు, మీ మీద మీకు అధికారం లేదు. అంటే ఒక విధంగా చెప్పాలంటే మీరు దాసులు. అందుకే చెప్తుంటారు కదా, దేవుని దాసులం మేము, దేవుని పిల్లలం మేము, ఆయన మాకు అధికారి, మా యజమానుడు యేసు, మా యజమానుడు సృష్టికర్త, మేము ఆయనకు దాసులము, ఆయన పిల్లలం మేము, ఆయన ఏం చెప్తే అది. ఇక్కడ అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ చెప్తున్న మాట అంటే, మీరు మీ సొత్తు కారు, మీ మీద మీకు అధికారం లేదు, మీరు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించడానికి వీలు లేదు, మీరు కొనబడినారు. కాబట్టి దేవుని నామానికి మహిమ వచ్చినట్లుగానే మీరు ప్రార్థన చేయండి, దేవుని నామానికి మహిమ వచ్చేటట్టుగానే మీరు ఫలించండి. మీకు ఐశ్వర్యం కావాలన్నా దేవుని నామానికి మహిమ రావాలా? మీకు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు కావాలని కోరుతున్నారా? దేవుని నామానికి మహిమ కావాలి, మహిమ రావాలా? అందుకే ఫిలిప్పీ సంగతి ఏం రాస్తున్నా అంటే, మీరు ఇచ్చయించుటకును, మీరు ఇష్టపడటానికి మీ ఇష్టము మీ సొంతం కాదు. ఎవరైనా మన సొంత హక్కును ఎవరైనా ఆక్రమించుకోవటానికి వస్తే, ఇదే మీ నాన్న సొమ్మ, మీ అబ్బ సొత్త, మాది అంటుంటాం కదా. ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నాడంటే, మీరు మీ సొత్తు గారు, మీ ఇష్టం వచ్చినట్టు చేయటానికి వీలు కాదు అంటారు. మీరు ఇష్టపడి ఆశించేది కూడా దేవునికి మహిమకరంగానే ఉండాలట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా చూడండి ఏం రాయబడినదాడ, మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగజేసుకున్నటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే. ఎందుకు మనం ప్రభుతో మన సంబంధాన్ని కలిగి ఉండాలంటే, ద్రాక్ష తీగ ఫలించాలంటే ద్రాక్ష వల్లికి ఎలాగో అంటుకట్టబడి ఉండాలో, మనము ఆశించినది దేవుని మహిమార్థమై మనం ఆశించినది కార్యసిద్ధి కార్యసిద్ధి అంటే మన పనులు జరగటానికి కొరకై మనం ఈ లోకంలో ఆయన కొరకు జరిగించాల్సిన పనులు, ఈ లోకంలో మనం చేయాల్సిన ప్రతి కార్యము జరగాలంటే జరిగించేవాడెవరు? దేవుడే అని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మీరు ఏం చేయాలా? ఆయనతో సత్సంబంధాన్ని కలిగి ఉండాలి, దేవునితో సంబంధం కలిగి ఉండాలి. దేవునితో సంబంధం కలిగి లేమనుకోండి, డిస్కనెక్ట్ అయిపోతాం. డిస్కనెక్ట్ అయిపోతే సప్లై ఆగిపోతుంది. సప్లై ఆగిపోతే లైట్లు ఆరిపోతాయి కదా, మనకు తెలుసు ఆ విషయం అంతా. ఇది ప్రాముఖ్యమైనటువంటి విషయమైనదని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి ప్రభు యొక్క సహకారం, ప్రభు మనల్ని మనకు ఆయన జీవమునిచ్చి, ఆయన ఆధారమునిచ్చి, ఆయన మనల్ని పోషించి నడిపిస్తే కానీ మనం ఏం చేయలేం. 4వ అధ్యాయం 13వ వచనంలో కూడా అదే ఫిలిప్పీ సంఘానికి రాస్తున్న మాటలో ఇంకొక మాట కూడా మనం చూడగలుగుతాం. చూడండి, 4:13లో అపొస్తలుడైన పౌలు ఎంత శ్రేష్టమైన మాటను ఇక్కడ రాస్తా ఉన్నాడు. పౌలు తన జీవితంలో చేసిన అనేకమైనటువంటి ఆశ్చర్య కార్యాలు, పౌలు తన జీవితంలో చేసినటువంటి గొప్ప కార్యాలు, సూచక్రియలు, అద్భుతములు ఎవరు చేశారట అంటే ఆయన చెప్తున్నాడు, ఇదిగో నేను ఇచ్చేయించినది నాలో కార్యసిద్ధి కలగజేసిన వాడు దేవుడే, నన్ను ఫలింపజేసిన వాడు దేవుడే. నేను అటు ఇటు వెళ్తున్నప్పుడు, దేవునికి విరోధంగా నేను ప్రయాణిస్తున్నప్పుడు, దేవుని ప్రజలను నేను హింసిస్తున్నప్పుడు, దేవుని నామమునకు అవమానకరంగా నేను జీవిస్తున్నప్పుడు నన్ను పట్టుకొని సరిచేసి ఈనాడు ఫలవంతంగా నేను జీవించటానికి ఒక ఆయన ఉన్నాడు, ఆయనే అని చెబుతూ చూడండి 13వ వచనం చదవండి. నన్ను బలపరిచిన వాని యందే, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను. అలాంటి ప్రభును మనము ఆయనతో సంబంధాన్ని మనం కలిగి ఉండాలి. అందుకోసమనే యోహాను భక్తుడే తన పత్రికలో రాస్తూ చూడండి, ఆ మాట కూడా మనం చదువుకుందాం. యోహాను పత్రిక మొదటి అధ్యాయము 3-4 వచనాలు దయచేసి చదవండి. మాతో కూడా మీకును సహవాసం కలుగునట్లు మేము చూచిన దాన్ని వినిన దాన్ని మీకును తెలియజేస్తున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. ఎందుకుందట? మన సంతోషము పరిపూర్ణమవుటకై మేము ఈ సంగతులను రాయొచ్చున్నాం. మన సంతోషం పరిపూర్ణం కావాలి, మన ఫలములు పరిపూర్ణం కావాలి, విస్తారముగా ఫలించాల. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడాలా. కాబట్టి మీరు ఎవరికి అటాచ్ అయి ఉండాలా? ప్రభువుకి అటాచ్ అయి ఉండాలి, లోకమునకు కాదు, లోకమునకు కాదు. ప్రభు పిల్లలం మనం. కాబట్టి మనము యేసుతో మన సంబంధాన్ని సరి చేసుకోవాల్సిన వారమై ఉన్నాము. దయచేసి మోకరించండి, ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, మీరు వినిపించిన శ్రేష్టమైన మాటలు బట్టి స్తోత్రాలు. మేము ఫలించాలని, ఫలము నిలిచి ఉండాలని. ఒకవేళ లోకముతో మాకు శ్రమ అయినను, హింస అయినను, లోకం మమ్మల్ని ద్వేషించినను మీరు మాతో ఉండి ఓ దేవా మమ్మల్ని ఫలింపజేస్తావని, ఆ దేశంలో అనేకులు ఆకర్షించబడతారని మీరు జ్ఞాపకం చేసిన మాటలు బట్టి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ మాటలు విన్న వారందరినీ మీరు ఆశీర్వదించండి. పరిశుద్ధాత్ముడు ఇంకా లోతుగా ఈ మాటలు మీరే మాట్లాడండి ప్రభువా. సమయాద్దుబాటులో మేము చెప్పుకున్న కొన్ని మాటలు పరిశుద్ధాత్ముడ ఒక్కొక్కరి హృదయంలో నాటి ఫలింపచేయండి. అనేక సంగతులు మీరు విశదపరచండి, మహిమ పొందండి. ఫలభరితమైన జీవితాన్ని, ఫలభరితమైన క్రైస్తవ జీవితాన్ని మా అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.